హాయ్ ఫ్రెండ్స్, ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం, మంగళవారం ఏ ఏ తేదీల్లో వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ఆగస్టు ఐదవ తారీఖు సోమవారం రోజున శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది. మొదటి శ్రావణ మంగళవారం అనేది ఆగస్టు ఆరవ తేదీన, మొదటి శ్రావణ శుక్రవారం ఆగస్టు తొమ్మిదిన, రెండో శ్రావణ మంగళవారం అనేది ఆగస్టు పదమూడవ తారీఖున, రెండో శ్రావణ శుక్రవారం అనగా వరలక్ష్మి వ్రతం ఆగస్టు పదహారవ తేదీన, మూడో శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవయో తారీఖున ప్రారంభమవుతుంది. మూడో శ్రావణ శుక్రవారం ఆగస్టు ఇరవై మూడు, నారో నాలుగో శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవై ఏడు, ఆఖరి శ్రావణ శుక్రవారం ఆగస్టు ముప్పైన అయిపోతుంది. అలాగే సెప్టెంబర్ మూడున మంగళవారం శ్రావణ మాసం పూర్తి అవుతుంది. Please subscribe my channel.